కావలి నియోజకవర్గ అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తూ తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ను సృష్టించుకుంటూ తన సొంత నిధులతో కావలి పట్టణ ఐకానిక్ గా ట్రంక్ రోడ్ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర వంద అడుగుల జాతీయ జెండా I love కావలి ఆవిష్కరణ చేయిచున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అభినందనలతో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు నోటి ప్రసాద్ రెడ్డి, కాంట్రాక్టర్, కావలి, నెల్లూరు జిల్లా. Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కోవూర్ మండలం జె బి ఆర్ జడ్పీ హైస్కూల్ నందు గ్రామ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు వైస్ ఎంపీపీ శివుని నరసింహుల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇందులో భాగంగా స్కూల్లో పదవ తరగతిలో మంచి మార్కులు తెచ్చుకున్న నలుగురు విద్యార్థులకు ఒక విద్యార్థికి పదివేల చొప్పున నగదు పురస్కారం అందజేశారు. అనంతరం డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని జెండా ఆవిష్కరించారు.
ఫోటో వాళ్ళ గిఫ్ట్ గా ఇవ్వడం జరుగుతుంది, చూడండి.
తారాస్థాయిలో కూడా చాలా మంది ఉద్యోగాలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఇంగ్లీష్ కాన్వెంట్లు వచ్చిన తర్వాత ప్రైవేట్ స్కూళ్ళు కోసం ఎగబడుతున్నారు జనం, అంటే తల్లిదండ్రులు. ఎందుకంటే అక్కడ ఏదో నాలుగు ముక్కలు ఇంగ్లీష్ నేర్చుకుంటారు, ఏదో ఉద్యోగం వస్తుంది అని చెప్పి చాలా మంది కూడా ఇంగ్లీష్ స్కూల్లో చేరుస్తున్నారు. డబ్బులు పోగొట్టుకుని తప్ప అది ఏం లేదు. ఒక క్లాసులో పది మంది తప్పితే పదిహేను మంది తప్ప అందరూ పాస్ అయ్యే పరిస్థితి అక్కడ ఉండదు. ఆ పది మందినే సాధిస్తారు, ఆ పది మందినే మార్కులు సెట్ చేస్తారు. కానీ అందరినీ క్లాసులో ఉన్న వంద మందికి వంద మందిని పాస్ చేసే పరిస్థితి ప్రైవేట్ స్కూల్లో ఉండవు. అది ఒక్కటి గవర్నమెంట్ స్కూల్లోనే ఉంటాయి. అందరూ సమానంగా చూస్తారు, సమానంగా చదివిస్తారు, అందరూ రాగి చదవ మార్కులు రావాలని వీళ్ళకి ఒక సంకల్పం టీచర్లకి. ఇది మీరు దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో మంచి మార్కులు తెచ్చుకొని మీరు కూడా ఈ స్కూల్లో చదువుకున్నాం కాబట్టి మీరు మంచి ఉద్యోగాలు చేసిన తర్వాత ఈ స్కూల్లో మీ వంతు మీరు సహాయం చేయాలని నేను మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ తరం వచ్చేళ్ళకి మీ మీ పెద్ద అయిన తర్వాత మీ తరం వాళ్ళు ఇక్కడికి వస్తారు. వారు కూడా భవిష్యత్తులో మనం ఏదో సహాయం చేస్తే ఈ స్కూల్ గుర్తుంటుంది, మన ఊరు గుర్తుంటుంది, మన ఊరు బాగుపడుతుంది. ఏదైనా కానీ వారి మీ పిల్లల ద్వారానే ఏదైనా భవిష్యత్తు కాబట్టి మీరు ఖచ్చితంగా దీన్ని పాటిస్తారని నాకు అవకాశం ఇచ్చిన అధ్యక్షులు. ఇది ఒక గొప్ప పండుగ. ఎందుకంటే ప్రతి పండక్కి ఒక కులం, ఎవరైనా కానీ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ హిందువులు కానీ ఎవరి పండగలు వాళ్ళే. ఈ ఆగస్టు పదిహేను మాత్రం అందరికి ఒకటే పండుగ, అందుకని పెద్ద గొప్ప పండుగ ఇది ఒకటి. జనవరిలో ఇరవై ఆరో తేదీ రిపబ్లిక్ డే. ఈ రెండు మాత్రం కులాలకు అతీతంగా అందరూ కన్నుల విందుగా కన్నుల విందుగా చేసుకునే పండుగ ఇది. పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వాతంత్రం వచ్చింది. ఆ రోజుల్లో త్యాగమూర్తుల ఫలమే ఈరోజు మనం ఇంత స్థాయికి ఎదిగి ఈ విధంగా ఉండగలుగుతున్నాం. పూర్తి స్వాతంత్రం వచ్చింది మాత్రం పంతొమ్మిది వందల యాభైలో. అప్పట్లో ఆ యాభైలోనే ఈ స్కూల్ కట్టింది. ఈ స్కూల్ కట్టింది పంతొమ్మిది వందల యాభైలో. నేను పంతొమ్మిది వందల డెబ్బైలో రాగా క్లాస్ చేరా. ఈ స్కూల్ అంటే నాకు చాలా చదువుకున్న విద్యార్థి కాబట్టి నాకు ఒక ఇష్టం. నేను రెండు వేల ఏడులో కోవూరు సర్పంచ్గా ఎన్నుకోబడ్డారు ఎన్నుకోబడ్డారు. అప్పుడు రెండు వేల ఆరులో ఎన్నుకుంటే రెండు వేల ఏడులో ఫస్ట్ ప్రోగ్రాంకి వచ్చాను. ఆ ప్రోగ్రాంకి వచ్చిన మొదలుకొని ఏదో పిల్లలు చేయాలనే ఉద్దేశంతో రెండు వేల ఏడు నుంచి టెన్త్ క్లాస్ ఫస్ట్ మార్క్ వచ్చిన పిల్లలకి నా చిరుకారుగా మన ఈ స్కూల్లో అటు గర్ల్స్ హై స్కూల్లో ప్రతి సంవత్సరం ఇస్తూనే ఉన్నా. ఎందుకంటే
కావలి నియోజకవర్గ అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తూ తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ను సృష్టించుకుంటూ తన సొంత నిధులతో కావలి పట్టణ ఐకానిక్ గా ట్రంక్ రోడ్ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర వంద అడుగుల జాతీయ జెండా I love కావలి ఆవిష్కరణ చేయిచున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అభినందనలతో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు మీ తిరువీధి ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.